వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత అయితే మనం చెప్పిన విధంగానే పెరగటం అయితే జరిగింది. ముఖ్యంగా జనవరి మొదటి వారం మొత్తం కూడా అతి తీవ్రమైన చలిగాలులు తెలుగు రాష్ట్రాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే రెండో వారం వరకు కూడా చాలా చోట్ల తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న రాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజామున మధ్యలో కూడా చాలా చోట్ల చలిగాలులు, చలి తీవ్రత అయితే కొనసాగటం జరిగింది. ఉదయం సమయంలో కూడా చాలా చోట్ల ప్రస్తుతం ఉదయం ఏడు ఎనిమిది గంటల సమయంలో కూడా పొగమంచు అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ హైదరాబాద్ నగరంలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు దాదాపు ఏడు డిగ్రీల నుండి పద్నాలుగు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్తో పాటుగా వరంగల్ ఈ జిల్లాల్లో దాదాపు ఏడు డిగ్రీల నుండి పద్నాలుగు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే నల్గొండ జిల్లాలో పది డిగ్రీల నుండి పదహారు డిగ్రీల మధ్యలో నమోదవుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగ్ కానీ, మారేడుమిల్లి ప్రాంతం కానీ ఈ ప్రాంతాల్లో దాదాపు ఆరు డిగ్రీల నుండి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక రాయలసీమ జిల్లాలో కూడా ఉదయం సమయంలో కూడా చాలా చోట్ల చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. కాబట్టి ఓవరాల్గా నిన్న ఏ విధంగా అయితే చలి తీవ్రత అయితే ఉందో రేపు కూడా అదే విధంగా చలి తీవ్రత ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రేపు ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా చలి తీవ్రత ఉండే అవకాశం ఉంది, ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే రేపు చలి తీవ్రత అయితే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్, మెదక్ ఈ ఉమ్మడి జిల్లాల్లో ఆరు డిగ్రీల నుండి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవటానికి ఎక్కువ ప్రాంతాల్లో ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో పదిహేను డిగ్రీల వరకు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే వీటితో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాల్లో పది డిగ్రీల నుండి పదహారు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు కొన్ని ప్రాంతాల్లో పద్దెనిమిది వరకు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే రేపు కూడా ముఖ్యంగా అతి తీవ్రమైన చలిగాలులు అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రాత్రి నుంచి కూడా మెల్లిగా చలి తీవ్రత అయితే పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. రేపు ఉదయం సమయానికి ఇది మంచుగా మారటానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే ముఖ్యంగా అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో ఆరు డిగ్రీల నుండి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు రేపు.
నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి రేపు ఉదయం సమయంలో. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయలసీమ జిల్లాలు తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే ఏదైతే సత్యసాయి, అలాగే కడప, అనంతపురం జిల్లా, ఈ జిల్లాల్లో దాదాపు పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు, ఉదయం సమయంలో మంచు. అలాగే మిగిలిన జిల్లాలు కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా దాదాపు పది డిగ్రీల నుండి పద్దెనిమిది డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కొంచెం అత్యల్పమైన ఉష్ణోగ్రతలు ఉంటే, సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో దాదాపు ఇరవై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు కొనసాగే సూచనలు అయితే రేపైతే ఉంది. కాబట్టి ఓవరాల్గా రేపు ఏ విధంగా ఉంటుంది అంటే మాత్రం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది డిగ్రీల నుండి పద్దెనిమిది డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరకు లాంటి ప్రాంతాల్లో ఆరు డిగ్రీల నుండి పన్నెండు డిగ్రీలు, మిగిలిన ప్రాంతాల్లో తొమ్మిది డిగ్రీల నుండి పదిహేడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇరవై వరకు కూడా ఉండొచ్చు. అలాగే తిరుపతి, అలాగే తిరుమల ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా తిరుమల కొండపైన ఎక్కువగా అయితే పొగమంచుతో కూడిన జల్లులు అంటే మంచు వర్షం కురవడానికి అయితే రేపు ఉదయం సమయంలో అయితే అవకాశం అయితే ఉంది. భక్తులైతే జాగ్రత్తలు తీసుకోండి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం చలి తీవ్రత ఏ విధంగా కొనసాగుతుంది, రేపు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా చలిగాలులు అలాగే ముఖ్యంగా మంచు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.